నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. Khammam శ్రీనివాస్ నగర్ శ్రీ సత్యసాయి ఆశ్రమ సమీపంలోని శ్రీ శ్రీ ఏనుకుంట మైసమ్మ తల్లి కట్టపై కొలువైన శ్రీ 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 సమ్మక్క సారలమ్మ దేవస్థానాల జాతర మహోత్సవం ఫిబ్రవరి 21, 22, 23 తేదీల్లో అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు దేవస్థానం పూజారి వడ్డే రమేష్ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. ఈ మేరకు దేవాలయాన్ని అమ్మవార్ల గద్దెల ముస్తాబు, జాతర మహోత్సవ ఏర్పాట్లను పూర్తి చేస్తున్నట్లు రమేష్ తెలిపారు. 21న సారలమ్మ, 22న సమ్మక్క గద్దెకు చేరుకుంటారని, 23న అమ్మవార్లకు వడిబియ్యం, ఎత్తు బంగారం, మొక్కుబడుల సమర్పణ ఉంటుందన్నారు. జాతరను పురస్కరించుకుని 22న మహా అన్న ప్రసాద వితరణ నిర్వహించనున్నట్లు తెలిపారు. శ్రీనివాస్ నగర్ పరిసర ప్రాంత భక్తులు, దాతల సహాయ సహకారాలతో పదేళ్లుగా జాతర మహోత్సవం నిర్వహిస్తున్నట్లు ఆయన వివరించారు. 3 రోజుల పాటు జరిగే సమ్మక్క సారలమ్మ జాతర మహోత్సవాన్ని భక్తులు, దాతలు విజయవంతం చేయాలి అని వడ్డే రమేష్ కోరారు.
కుంట మైసమ్మ తల్లి గుడి దేవస్థానం వద్ద వెలిసి ఉన్న శ్రీ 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 సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల జాతర మహోత్సవం 21వ తారీఖు బుధవారం నాడు, 22వ తారీఖు గురువారం నాడు 2 రోజులు అమ్మవార్లకు సమ్మక్క సారలమ్మ అమ్మవార్లకు జాతర వైభవంగా జరుగుతున్నది. గత 10 సంవత్సరాల నుంచి ఈ ఏనుకుంట మైసమ్మ గుడి దగ్గర దినదిన ప్రవర్తమానంగా సమ్మక్క సారలమ్మ జాతర అంచెలంచెలుగా ఎదుగుతూ మహాజాతరలాగా జరుగుతున్నది. ఇక్కడ చుట్టుపక్కల పుర ప్రజలు శ్రీనివాస్ నగరు, వెస్త కాలనీ, ప్రకాష్ నగరు, గాంధీ చౌకు, గుంటల బజారు, జైపుర ఇత్యాది కాలనీ నుంచి ప్రజలు విశేషంగా అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరిస్తూ అమ్మవారిని కృపకు పాత్రలు అవుతున్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం 2024 ఫిబ్రవరి 21వ తారీఖు బుధవారం సారలమ్మని గద్దె మీద ప్రతిష్ఠించడం జరుగుతున్నది. 2024 ఫిబ్రవరి 22వ తారీఖు గురువారం నాడు సమ్మక్క తల్లిని గద్దె మీద కుంకుమరణ రూపంలో ప్రతిష్ఠింప చేయడం జరుగుతున్నది. ఈ ప్రతిష్ఠింపజేయడం జరుగుతున్న తర్వాత అమ్మవారికి ఎత్తు బంగారాలు, ఒడిబియ్యాలు, పసుపు కుంకాలు, చీరసారలతోటి భక్తులు అత్యంత భక్తి ప్రపత్తులతో మొక్కుబడులు చెల్లించుకోవడం జరుగుతున్నది. అదే రోజు గురువారం.
నాడు భక్తులకు అమ్మవారి సన్నిధానంలో అన్నదానం కూడా జరుగుతున్నది. కావున పుర ప్రజలందరూ కూడా అమ్మవారి జాతరకు విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఈ జాతరకు మాకు ఇక్కడ కార్పొరేటర్ గారు ధనాల రాధమ్మ గారు, కొండయ్య గారు, దొడ్డ నాగేష్ మాధవి గారు మాకు సహకరిస్తున్నారు. వీటితో పాటు ఇక్కడ రియల్ ఎస్టేట్ చేసే చౌల్సీని గారు, రాజశేఖర్ గారు, వడ్డెల్లి వెంకటనారాయణ గారు, షఫీ గారు, ఇంకా చాలామంది అమ్మవారి గుడికి సహకరిస్తూ జాతరకు మా వెన్నంటి ఉండి అమ్మవారి జాతరని అత్యంత వైభవోపేతంగా నడిపిస్తున్నారు. కావున ప్రజలు అమ్మవారి జాతరకు విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. నా పేరు రమేష్, ఇక్కడ పూజారిని, అమ్మవారి జాతర గుడి నిర్వహణ చేస్తున్నాను. 9052886586, 9441034088.